బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news.
Saluru YCP అభ్యర్థి డిప్యూటీ సీఎం రాజన్న దొర ఎన్నికల ప్రచార కార్యక్రమంలో దూసుకుపోతున్నారు. సాలూరు మున్సిపాలిటీ పరిధిలో 14వ వార్డులో డిప్యూటీ సీఎం రాజన్న దొర ఇంటింటికి వెళ్లి ప్రజలను నేరుగా కలుసుకున్నారు. ఫ్యాన్ గుర్తుకే ఓటేయాలని, చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు దృష్టిలో పెట్టుకుని భారీ మెజార్టీతో గెలిపించాలని ఆయన ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. రాజన్న దొర శ్రీ బంగారమ్మ తల్లి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. సంక్షేమ పాలన కొనసాగాలంటే జగన్మోహన్ రెడ్డి తిరిగి ముఖ్యమంత్రిగా రావాలని ఆయన ప్రజలకు వివరించారు. ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులకు 2 ఓట్లు ఫ్యాన్ గుర్తుకే వేయాలని డిప్యూటీ సీఎం రాజన్న దొర కోరారు. రాజన్న దొర పర్యటనకు ప్రజల నుంచి విశేష స్పందన లభించింది. మహిళలు హారతులిచ్చి అడుగడుగునా స్వాగతం పలికారు. జగన్మోహన్ రెడ్డి తిరిగి ముఖ్యమంత్రి కాగానే మేనిఫెస్టోలో పొందుపరిచిన సంక్షేమ పథకాలని అమలు చేస్తామన్నారు.
విద్యా దీవెన ఇస్తున్నారు. అలాగే వసతి దీవెన, చదువును బట్టి 10,000, 15,000, 20,000 రూపాయలకు డబ్బులు ఇస్తున్నారు. ఇక విద్యా కానుక, అదేవిధంగా జగనన్న గోరుముద్ద, విదేశీ విద్య. మన పిల్లలను విదేశ చదువు చదువుతామంటే వాళ్ళకి కోటి రూపాయల నుంచి 1,25,00,000 వరకు ఇస్తున్నారు. అంటే చదువుకి అత్యధికంగా ప్రాముఖ్యత జగన్ ఇస్తున్నారు.